Hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి పప్పు చెకోడీలను అయితే చూపించబోతున్నాను. మనం చిన్నప్పుడు ఎక్కువగా షాప్లో ఈ పప్పు చెకోడీలను కొనుక్కొని తినేవాళ్ళం కదా, అచ్చం ఆ స్టైల్లోనే అదే టేస్ట్ తోటి ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో మీరు చేశారనుకో వన్ మంత్ వరకు పాడవు, టేస్ట్ అయితే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ఇక్కడ నేను ఒక కప్పు వరకు శనగపప్పుని తీసుకొని చక్కగా టూ టైమ్స్ వాష్ చేసిన తర్వాత మునిగేంత వరకు వాటర్ పోసేసి ఒక నాలుగు గంటల వరకు పప్పును నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత పప్పు చక్కగా నానుతుంది. ఆ తర్వాత ఇప్పుడు మనం ఇలా జల్లి గుల్లలో పప్పును వడేసుకొని ఈ పప్పుని ఇప్పుడు ఒక పొడి క్లాత్లో పప్పుని ఇలా వేసేసుకొని చక్కగా ఆరబెట్టుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలు ఆరబెట్టుకుంటే మొత్తం ఎక్స్ట్రా వాటర్ ఉంటే తడి అంతా గుంజేసుకుంటుంది క్లాత్. లేదంటే మనం పప్పుని ఆ క్లాత్ తోటి తుడిచేసుకొని పొడి పొడిగా అయ్యేంత వరకు చూసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. టైం లేదు, నాలుగు గంటల టైం లేదు అనుకుంటే మనం వేడి వాటర్లో ఒక గంటన్నర పప్పు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో లేదంటే ఒక ప్లేట్లో మీరు ఏ కప్పు అయినా తీసుకోండి. మీరు ఏ కప్పు తీసుకుంటే ఆ కప్పుతోటి మెజర్మెంట్ చేసుకోండి. ఒక కప్పు వరకు ఫుల్గా బియ్యం పిండి తీసుకోండి. మీరు ఏ కప్పుతోటి అయితే బియ్యం పిండి తీసుకున్నారో అందులో ఒక హాఫ్ కప్పు వరకు మైదా పిండి తీసుకోండి. మొత్తం మైదా పిండితోటి కూడా చేసుకోవచ్చు, కానీ బియ్యం పిండి మైదా పిండి కలిపి చేసామనుకో క్రిస్పీనెస్ ఎక్కువగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు మైదా పిండి తీసుకొని ఆ పిండిని రెండు పిండిలను మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నె కానీ లేదంటే బౌల్ కానీ కడాయి కానీ పెట్టేసుకొని మీరు ఏ కప్పు అయితే తీసుకున్నారో అదే కప్పుతోటి కప్పున్నర వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఆ పిండికి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి, చిల్లీ పౌడర్ వేసేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ వాము వేసేసుకోవాలి, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనం పిండి వేసినప్పుడు బౌల్కి అతుక్కోకుండా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా వాటర్ బాగా ఎక్కువగా మరుగుతున్నప్పుడు మంటను సిమ్లో పెట్టేసి మనం కలుపుకున్న ఈ పిండి మిశ్రమం వేసేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా స్పూన్ తోటి ఇలా కలుపుకోవాలి. మనకి ఇలా కలుపుకున్నప్పుడు వాటర్ అంతా లోపలికి ఇనికిపోయి పిండి అనేది ముద్దలు ముద్దలుగా వచ్చేస్తుంది. చాలామంది బియ్యం పిండి అంటే ఏదనుకుంటారు కదా, మనం ఇంట్లో నార్మల్గా బియ్యంని పట్టించే పిండి ఉంటుంది కదా, పొడి పిండి, తడి బిడి తడి బియ్యం పిండి అయితే కాదు, పొడి బియ్యం పిండేనండి, మన ఇంట్లో ఉన్న నార్మల్ బియ్యం పిండి. ఇలా చక్కగా మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అంత వాటర్ కలిసిపోయే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అలాగే ఉంచాలి. మూత పెట్టడం వల్ల పిండి అనేది వాటర్ ఇంకిపోయి సాఫ్ట్గా అయిపోతుంది. కొంచెం పది నిమిషాల తర్వాత గోరువెచ్చగా ఉంటుంది కదా పిండి, అప్పుడు మరొకసారి చేత్తో కానీ స్పూన్తో కానీ ఇలా చక్కగా మరొకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు నార్మల్గా చేత్తోటి ఇలా మనం చపాతి పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ అసలు అవసరమే పడయండి. మనం కొలతల ప్రకారం పోసాం కదా, కప్పున్నర పిండికి కప్పున్నర వాటర్ సరికి సరికి పోసాం కాబట్టి వాటర్ అసలు ఏమీ అవసరం పడయి. నార్మల్గా చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే వాటర్ తోటి సాఫ్ట్గా పిండిని చక్కగా కలుపుకోవాలి. ఇందులో వాము వేయడం వల్ల మంచిగా మనం తిన్న ఫుడ్, వాము ఎందుకు వేసామంటే మనం తిన్న ఫుడ్ డైజెషన్ కావడానికైతే వాము వేస్తాం. అలాగే క్రిస్పీగా రావడం కోసం కూడా వేస్తాము. ఇలా చక్కగా కలుపుకున్నాం చూడండి, చేతికి ఎక్కడ కూడా పిండి అనేది అతుక్కోకుండా మనం వేసిన వాటరే చక్కగా సరిపోయాయి. ఎక్స్ట్రా వాటర్ అసలు నేను ఏమీ వేయలేదు. ఈ విధంగా ఉంటుంది పిండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పిండిని ఒక ఐదు పది నిమిషాలు అలాగే వదిలేసేయాలి. పది నిమిషాల తర్వాత ఒక చిన్న బౌల్లో మనం ఆయిల్ వేసేసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని మనం చిన్నగా నార్మల్గా chakodilu ఏ విధంగా చేస్తాం, సైజు పెద్దగా చిన్నగా, మీరు పెద్దగా కావాలి అనుకుంటే పెద్దగా, చిన్నగా కావాలి అనుకుంటే చిన్నగా, ఈ విధంగా మనం సన్నగా కావాలి అనుకుంటే సన్నగా, మందంగా కావాలి అనుకుంటే మందంగా. సన్నగా చేసుకుంటే డీప్ ఫ్రై త్వరగా అయిపోతుంది. కొంచెం మందంగా చేసుకుంటే కాలడానికి చాలా టైం పడుతుంది. అయితే మీకు నచ్చినట్టు చేసుకోండి. ఇలా చెగోడి చేసుకొని పప్పును వేసుకుంటూ మనం పై పైన ఇలాగ అద్దాలి. ఫస్ట్ చెగోడిని మొత్తం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూసిన విధంగా చెగోడిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత శనగపప్పుని ఇలా వేసేసి పై పైన అలానే కొన్ని అతుక్కుంటాయి, కొన్ని అతుక్కోవు, ఎక్స్ట్రా అన్నీ కింద పడిపోతాయి. మనం ఇలా చెగోడి ప్రిపేర్ చేసిన తర్వాత పై పైన కూడా అతికించవచ్చు. ఇలా మాకు ఊడిపోతున్నాయి అతుక్కుంటలేవు అని అనుకుంటే మనం ఈ శనగపప్పు అంతా అదే పిండిలో వేసేసి మనం కలిపేసుకోవచ్చు. ఇవి చూడడానికి పైన మనకు చెగోడీలు పప్పు chakodilu చూడడానికి పైన కనిపిస్తాయి, కానీ పిండి లోపల వేసినా కూడా బాగానే ఉంటాయి. నేను ఒక పది పదిహేను వరకు ఇలా చేసిన తర్వాత మిగతా ఎక్స్ట్రా పిండి మొత్తంలో కలిపిన ముద్దలో ఈ శనగపప్పుని వేసేసి మళ్ళీ ఒకసారి ముద్దని పిసికేసి నార్మల్గా చెగోడీలాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే రాలిపోతున్నాయని. టేస్ట్ అయితే అంతే ఉంటుందండి. మనం ఇలా మీది నుంచి ఇలా అద్ది చేయడం వల్ల పప్పు chakodilu అని ఏర్పడతాయి. మనం పిండిలో వేయడం వల్ల కూడా ఏర్పడవు, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా నెమ్మదిగా మనం చేసుకున్న చకోడీలన్నీ వన్ బై వన్ ఆయిల్లో వేసేసుకొని ఒక్క జస్ట్ ఫైవ్ మినిట్స్ తర్వాతనే రివర్స్లో వేసేసుకోవాలి. మంటని హై టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సన్నగా చేసేసుకుంటే మాత్రం త్వరగా అయిపోతాయి. కొంచెం ఇవి లావుగా చేసాం కాబట్టి లోపటి వరకు కాల కాలడానికి చాలా వరకు టైం పడుతుంది కాబట్టి మనం చక్కగా నెమ్మదిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారేంత వరకు అన్నీ అలా డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, నేను ఈ విధంగా అన్నీ అవేమో మీకు చూపించినవి పైనుండి అద్దిన, ఇవి ఇప్పుడు చేసిన చేకోడీలేమో మొత్తం పిండి లోపల వేసేసాను. చూడండి, అన్నీ ఒక్క రకం ఎంత మంచిగా వచ్చాయో. ఇలా కొన్ని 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 మనం ఆయిల్లో వేసుకుంటూ వేసిన టూ మినిట్స్కి వాటిని అయితే రివర్స్లో వేయాలి. మనం వేయగానే ఆయిల్ అనేది బురుగులాగా పైకి వస్తుంది కదా, ఆ బురుగు మొత్తం కిందికి పోయేంతవరకే మనం రివర్స్లో వేయాలి.
ఇలా కలర్ మారేంత వరకు మనం డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా షాప్ స్టైల్లో పప్పు chakodilu అయితే రెడీ. పైనుంచి అయినా అద్దుకోవచ్చు, పిండి లోపటైనా వేయచ్చు. టేస్ట్ మాత్రం అంతే ఉంటుంది, అసలు చెప్పాల్సిన అవసరం లేదు. పిల్లల స్నాక్స్ బాక్స్కి ఈ విధంగా చేసి పెడితే రోజు పెట్టి ఇవ్వచ్చు, లేదంటే పిల్లలు స్కూల్ నుండి రాగానే కూడా తినచ్చు. మనం ఏదైనా జర్నీ చేసే టైంలో కూడా ఈ పప్పు చెకోడీలను హ్యాపీగా తీసుకొని ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. మన ఓల్డ్ ప్రీవియస్ వీడియోస్ కూడా మొత్తం చూసి మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. అంతేనండి. Thank you for watching. Bye.